ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీజేపీకి ఈటల రాజేందర్ ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి వివరాలు అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ నేతలతో బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్ ఫోటో వైరల్ కావడం చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో ఆయన స్పందించారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదని బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గృహ ప్రవేశం కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిశారని వివరణ అయితే ఇచ్చారు. ఈ క్రమంలో కొందరు తప్పుడు వార్తలు సృష్టించారని మండిపడ్డారు. తాను కాంగ్రెస్లో చేరనున్నారని సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్న వార్తల్లో నిజం లేదని ఈటల రాజేందర్ కాగా, ఎన్నికల ముందు బీఆర్ఎస్ వీడి కాంగ్రెస్లో చేరిన మైనంపల్లి హనుమంతరావు, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డితో కలిసి ఈటల దిగిన ఫోటో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీంతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ప్రచారం జరిగింది. పార్టీ మారతారని వస్తున్న వార్తలను ఈటల రాజేందర్ ఖండించారు. బీజేపీ కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి గృహ ప్రవేశంలో పాల్గొన్నప్పుడు అక్కడికి వచ్చిన వారితో మాట్లాడి ఫోటోలు వైరల్ చేస్తున్నారని వివరణ ఇచ్చారు. ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశంలో ఉన్నారని ఈటల రాజేందర్ తెలిపారు. తాను పార్టీ మారుతున్న జరుగుతున్న అసత్యపు ప్రచారాలను నమ్మొద్దని కార్యకర్తలు, అభిమానులకు సూచించారు. ఈ ఫోటోలపై దుష్ప్రచారం సరికాదని హెచ్చరించారు.